పద్దెనిమిది నాడు జరగబోయే బీసీ జేఏసీ బంద్కి అన్ని సంఘాల మద్దతు తెలిప తెలియజేయడం జరిగింది. కావున నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఏవైతే హైకోర్టు స్టే విధించడం జరిగిందో, అలాగే సుప్రీంకోర్టు కూడా ఈరోజు కొట్టివేయడం జరిగింది. కావున దాన్ని దృష్టిలో పెట్టుకొని నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని ఆటో యూనియన్లు కానీ, అలాగే బస్సు, ఈ ఆర్టీసీ బస్సు బస్సు వాళ్ళు కానీ, అలాగే వ్యాపారవేత్తలు కానీ, అలాగే మొత్తం ఏదైతే ఈ పె- పెట్రోల్ బంకులు కూడా అన్నింటినీ బంద్ చేయవలసిందిగా బీసీ సంఘాల జేఏసీ కో కడి కన్వీనర్గా నేను కోరుచున్నాను. దయచేసి ఇది ఒక ముఖ్య ఉద్దేశంతో చేపడుతున్న బంద్ కాబట్టి కంపల్సరిగా బీసీలది ఒక మన సత్తా ఏంటి అనేది చూపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనమందరము కూడా బంద్లో పాల్గొని పద్దెనిమిది నాడు పొద్దున్నే ఐదు గంటలకు వచ్చేసి గీతా భవన్ దగ్గర పద్దెనిమిది నాడు అన్ని సంఘాలు జేఏసీ ద్వారా మనమందరం కలిసిమెలిసి ఉండి బంద్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్ రేవంత్ గారు కోరడం జరుగుతుంది. Thank you.